బాగా డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేయాలి. సినిమా షూటింగ్స్ చాలా వరకు ఇప్పుడు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. వారానికి నేనే మూడు ట్రిప్పులు వెళ్తున్నాను. అంతేకాకుండా ఒకరి పేరు, ఫోన్ నంబర్ ఉంటే చాలు, మొత్తం డీటెయిల్స్ లాగేయొచ్చు.
Excuse me.
నమస్కారం అన్న.
ఏయ్, చల్లగా ఉండు, చల్లగా ఉండు, కూర్చో. సరే, నన్ను చంపడానికి మనుషుల్ని పురమాయించారని నీకెలా తెలుసు?
ఆ ఎమ్మెల్యే కార్తికేయ ఏం మాట్లాడాడో మీరే వినండి.
చూడండి, రాజకీయం అనేది ఒక యుద్ధం. వరుసగా మూడు సార్లు మద్దెల వెంకట్రావు ఎమ్మెల్యేగా గెలిచిన నియోజకవర్గంలో డబ్బు ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యేనయ్యాను. అయినా ప్రజల మద్దతు ఆ మద్దెల వెంకట్రావుకే ఉంది. వాడి కొడుకు మాణిక్యం రాజకీయాల్లోకి రావాలని ఆశపడ్డాడు. కడుపును పుట్టిన కొడుకుని రాజకీయాల్లోకి దించడం మద్దెల వెంకట్రావుకి ససేమిరా ఇష్టం లేదు. కానీ ఆ మాణిక్యంగాడు మహాముదురు. పోయిన కార్పొరేషన్ ఎలక్షన్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి కౌన్సిలర్ అయిపోయాడు. ఇప్పుడు మద్దెల వెంకట్రావే తలుచుకున్నా వాడిని పక్కన పెట్టలేడు. పార్టీ కూడా వాడికే సపోర్టు. అయినప్పటికీ ఈ ఎలక్షన్లో మద్దెల వెంకట్రావు వాడి కొడుకుని నిలబెట్టడు. స్వయంగా వాడే పోటీ చేస్తాడు. చేస్తే గెలిచి మంత్రి అయిపోతాడు. మనం ఏమీ చేయలేం. రాబోయే ఎలక్షన్స్లో మద్దెల వెంకట్రావు లేకుండా బరిలోకి వాడి కొడుకు దిగితే మనకు మంచిది. నా ఉద్దేశం ఏంటో మీకు అర్థమైందిగా?
నేను లేనంటే నా చోటికి మా అబ్బాయి వస్తాడు, వాడిని ఈజీగా గెలవచ్చు. దానికోసమే కార్తికేయ ఇలా ప్లాన్ చేస్తున్నాడని నువ్వు అంటున్నావు. సరే, ఈ వాయిస్ రికార్డింగ్ నీకు ఎలా దొరికింది?
ఎమ్మెల్యే గారికి కారు తోలే డ్రైవరు, అక్కడ పనిచేసే వంట మనిషి నా మనుషులే.
ఎందుకురా వాళ్ళ బతుకులతో ఆడుకుంటున్నారు? వాడో పక్కా లంచగొండి, వాడి బుద్ధి ఎలాగా ఆలోచిస్తుంది. అందుకని వాడు నన్ను చంపబోతున్నాడని నేనెందుకురా భయపడాలి?
మీకే నిజం తెలుసు. ఆ పదవి కోసమో రాజకీయాలు చేయడం కోసం నుంచోట్లేదు. ప్రజాసేవ చేయడమే నా లక్ష్యం. గెలిచి అసెంబ్లీకి వెళితే ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి కోసం సాయశక్తిలా నేను పోరాడతాను. నా మంచితనాన్ని ఎవరు మార్చగలరు?
అన్నా, నైట్ క్లబ్లో చెప్పాను కదన్నా, వేరే ఇన్ఫర్మేషన్ ఏం లేదన్నా.
ఈ సర్వేల వాటిల్లో ఎవరు ముందుంటే ఎవరికేం లాభం?
పగటిపూట కాల్ చేయకండన్నా, రిస్క్.
మీరే చెప్పండి.
రాత్రి నువ్వు మత్తులో ఉన్నావు, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పు.
కన్నీరు కార్చే ఫోటో పోస్టరు ఎవరికోసం అంటించాలట, నమ్మకస్తులు ఉన్నారని అడిగారు, నంబర్ ఇచ్చాను.
నాకు ప్రజా మద్దతు ఉంది. ఆరు నూరైనా నూరు ఆరైనా నేను ఖచ్చితంగా గెలుస్తాను.
అయ్యగారిని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
Srikakulam junction, Vizianagaram Visakhapatnam highway.
Excuse me. Thriller genre, theme of scary tune ఎప్పుడు విన్నా భయం వేస్తుంది. మీకు వేసిందా? నిజంగా వేసిందా?
నైస్.
Driver
Jamuna, సడన్ గా కారు స్టక్ అయి ఆగిపోతుంది.
ఏమైంది అంకుల్?
ఏ దారి కనిపించదు, టెన్షన్ వచ్చేస్తుంది. ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు కరెక్ట్ గా మీ నాన్నకారు ఎదురుగా వచ్చి నించుంటుంది. ఈ రోజు నువ్వు కార్ని చూస్తున్నప్పుడు మీ నాన్నని చూస్తున్నట్టే ఉంది.
మీకు డీజిల్ కావాలా అంకుల్?
అవునమ్మా, పంప్ చేసి చూసా, స్టార్ట్ అవ్వట్లేదు. ఎప్పుడు మీ నాన్న దగ్గర ఎక్స్ట్రా డీజిల్ ఉంటుంది.
ఇప్పుడు కూడా డీజిల్ ఉంది అంకుల్, మా నాన్న కారే కదా. ఉండండి.
సండే ట్రాఫిక్ ఉండదు, వెళ్ళిపోవచ్చు సార్. ఇవ్వమ్మా.
బ్లడ్ వస్తుంది.
అదేం లేదు, డిక్కీ తెరిచేప్పుడు స్టీల్ గీసుకుని దెబ్బ తగిలింది.
మాణిక్యం, నాన్నగారి మ్యాటర్ గురించి ఎక్కువ ఆలోచించుకో. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి, నేను పక్కనే ఉంటాను. నేను వెళ్ళొస్తాను.
మంచిది.
ఈ పేపర్ని ఇసిరేయడానికి బదులు అది క్యాటరింగ్ బ్యాచ్ కాదండి అని డిజైన్ నువ్వే చెప్పేయచ్చు.
అసిస్టెంట్ కమిషనర్ సుభాష్ నేతృత్వంలో స్పెషల్ వింగ్ ఏర్పాటు. క్రైమ్. బామ్ ప్రింగ్ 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 బామ్ ప్రింగ్.
ఏంట్రా? రే రహీం, ఏట్రా
ఈరోజు రిస్క్ అనిపిస్తోంది, నా వల్ల కాదు మావా.
ఒప్పుకుని డబ్బు తీసుకున్నావుగా? తపస్సు అక్కడే ఉన్నాడు.
వెళ్ళిపోతాం.
తప్పైపోద్రా.
రే రహీం,
నా తపసన్నా ఇరుక్కుపోయి సత్యం. కోట్లో కత్తుందా?
ఏం వద్దురా.
ఏటిక్కడ?
ఏం లేదు, ఫైనాన్స్ పని మీద వచ్చాం.
ఇంకేట్లేదుగా?
ఇంకేం లేదన్నా.
సరే, ఓ పనుంది, చేస్తావా?
ఏం పనన్నా?
ఎస్కాటేరా, పేమెంట్ బాగా బల్క్ గా దొరుకుద్ది.
కుమ్మేద్దామన్నా.
ఇద్దరు మాత్రమే ఉన్నారా?
ముగ్గురు వస్తున్నారన్నా.
సరే, వాళ్ళని కూడా తీసుకుని లోపలికి వచ్చాయి. ఏంటి?
లాయర్ ఎందుకు మాట అన్నాడో ఇప్పుడు అర్థం అవుతోంది.
నాకు అర్థం కాలా.
ఫిలోమి.
అక్క, ఒక నిమిషం ఉండండి, డాక్టర్ మీతో మాట్లాడాలంట.
జమున, అమ్మకి స్టిఫ్నెస్ ఎక్కువ అవుతోంది. సిమ్టమ్స్ చూస్తుంటే I think next stage అనుకుంటా. మనం వీలైనంత త్వరగా, కుదిరితే రేపే హాస్పిటల్లో చేర్చేద్దాం. కంటిన్యూస్ గా థెరపీ చేస్తే డెఫినెట్ గా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. జమున, నువ్వేం వరి అవ్వకు.
అలాగే డాక్టర్.
నువ్వురా, మాట్లాడదాం.
అక్క, అమ్మ మిమ్మల్ని చూడాలంటున్నారు. వీడియో కాల్ చేస్తారా?
జరగ.
రౌండ్.